చాలా సంతోషంగా ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మరి ఆయన యొక్క మాటలను ఈ రీతిగా పంచుకోవడానికి ఎంతో ఆనందిస్తూ ఉన్నాను, ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. ఈ లోకంలో మారనిది, మార్పు లేనిది ఏదైనా ఉంది అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాటలే. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న శ్రేష్టమైన సంగతులు మాత్రమే మారినవిగా, మార్పు లేనివిగా ఉన్నది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవానకు నేను మార్పు లేని వాడను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఎన్నో మారిపోవచ్చు, కానీ దేవుని యొక్క వాక్యంలో మార్పు అనేది లేదు. దేవుని యొక్క శక్తిలో మార్పు అనేది లేదు. దేవుని యొక్క ప్రేమలో మార్పు అనేది లేదు. కానీ మనము ఆయన యొక్క ప్రేమను కానీ ఆయన యొక్క వాక్యాన్ని కానీ మనం గ్రహించలేని వారంగా ఉన్నాం. తద్వారా దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క మరి శ్రేష్టమైన సంగతులను మనం గ్రహించలేని వారంగా ఉన్నాం. ఏది మన జీవితానికి శ్రేష్టమైనదో, ఏది మన జీవితానికి ఆశీర్వాదాన్ని ఇవ్వగలదో, విలువను తీసుకుని రాగలదో అటువంటి సంగతుల మీద మనం మనసుంచలేని వారంగా ఉన్నాం. అశాశ్వతమైన ఈ లోకంలో మనం తప్పనిసరిగా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి ఉన్నదని మనం ఎరిగిన వారమై ఉండి కూడా మనం ఈ యొక్క భూలోక సంబంధమైన విషయాల మీదే మనం మనసుంచుతున్న వారంగా ఉన్నాం. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో నుండి 12వ వచనంలో వరకు కూడా ప్రభు సెలవిస్తూ ఉన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడును అని ప్రభు మనకి ఒక మంచి వాగ్దానం ఇస్తూ ఉన్నారు. అయితే మనం దేవుని దగ్గరికి వచ్చి మనకి ఏది కావాలో అది మనం అడిగినప్పుడు దేవుడు నిశ్చయంగా మనకు అనుగ్రహించేవాడుగా ఉన్నాడు. ఆయన ఇస్తాను అంటే తప్పకుండా ఇస్తాడు. నీకేది అవసరమో అది కావాలి, అడుగు. దేవుని దగ్గరికి వచ్చి అడిగినట్లయితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. మనశ్శాంతి కావాలా, సమాధానం కావాలా, ఆరోగ్యం కావాలా, నెమ్మది కావాలా, నీకేం కావాలి, నీవు కలిగి ఉన్నటువంటి బలహీనతల నుంచి నీకు విడుదల కావాలా, నువ్వు జీవిస్తున్నటువంటి శాపగ్రస్తమైన జీవితం నుంచి నీకు విడుదల కావాలా, లేకపోతే నీ పాపం నుంచి నీకు విడుదల కావాలా, ఏ విషయంలో ఏది కావాలని నీ మనసు ఆరాటపడుతుందో, ఏది కావాలని నీ మనసు ఊరట పడుతుందో, పొందుకోవాలని దేనికోసం నువ్వు పరుగులు తీస్తూ ఉన్నావో, ఏది కలిగి ఉండాలని నువ్వు ఆరాటపడుతున్నావో అది దేవుని దగ్గరికి వచ్చి దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. అందుకే ప్రభు అంటున్నారు, అడుగుడి ఇవ్వబడును. ఎందుకు ఆ మాట ఆయన అనగలుగుతున్నారంటే ఆయన యొద్ద బుద్ధి, జ్ఞాన, సర్వ సంపదలు ఆయనలో గుప్తమై ఉన్నాయి. ఆయన దగ్గర లేనిదంటూ ఏది కూడా లేదు. సమస్తమును కూడా ఆయన మూలంగా కలిగినాయి, ఆయన ద్వారా కలిగినాయి, ఆయన బట్టి కలిగి ఉన్నాయి. ఆయన దగ్గర కొదువు ఏది కూడా లేనే లేదు. మనం అనుకుంటాం, ఆ యేసు ప్రభువా, ఆయన దగ్గర ఏముంది, ఆయన ఏం చేయగలడు, ఆయనే సిలువలో రక్షించుకోలేకపోయాడు అని మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న తెలివితేటలను బట్టి, మనకున్న బుద్ధిహీనతను బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం. ఆయన శక్తి మనకి ఇంకా అర్థం కాని స్థితిలోనే మనం ఉన్నాం. ఆయన శక్తి, ఆయన ప్రభావము మనం తెలుసుకున్నట్లయితే మనం చాలా జాగ్రత్తగా మాట్లాడతాం. అందుకే ప్రభు నా అంటున్నారు, మత్తయి ప్రకటన గ్రంథంలో ఆయన అంటున్నారు, మహత్తు గల నోటి మాట చేత ఆయన సర్వ సృష్టిని చేసిన వాడుగా మరి మత్తయి ప్రకటన గ్రంథంలో దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన దగ్గర సమస్తము గుప్తమైనవి, నీకేది కావాలన్నా ఆయన ఇవ్వటకు సిద్ధంగా ఉన్నారు. అందుకే ఆయన అంటున్నారు, సిద్ధంగా ఉన్నారు కాబట్టే ఆయన నీకు సెలవిస్తూ ఉన్నారు, అడుగుడి మీకు ఇవ్వబడునని. అందుకే కింద వచనాల్లో 8, 9, 10, 11, 12 వచనాల్లో చూసినట్లయితే, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకు మంచి ఈవులని ఆశపడతారు కదా, అలాగే మరి నేను కూడా, నేను తండ్రిని కనుక నేను మీకు మంచి తండ్రిని, పరలోకపు తండ్రిని, మీ సృష్టికర్తని, మీ నిర్మాణకుడను కాబట్టి మీకేది కావాలో నాకు తెలుసు, మీకేది కావాలో అది నా యొద్ద ఉన్నది, కాబట్టి నన్ను అడుగుడి, నేను మీకు ఇస్తాను అని ఆయన చక్కగా వాగ్దానం చేస్తున్నారు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు. నిజంగా నా జీవితంలో నా మట్టుకైతే నేను ఎన్నో అటువంటి గొప్ప దీవెనలు, ఆశీర్వాదాలు పొంది ఉన్నాను. కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలిగేది ఏంటంటే, నీకేది అవసరమో అది దేవుని దగ్గరికి వచ్చి అడుగు. ప్రభు తప్పకుండా ఆయన కృపా మహదైశ్వర్యములో నుంచి నీ ప్రతి అక్కర దేవుడు తీరుస్తాడు. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్. ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క సమయంలో ప్రభువా, ఏ రీతిగా తండ్రి మీ శ్రేష్టమైన మాట అడుగుడి ఇవ్వడుననే మాట మరి మేము ధ్యానం చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు ఒక్క మాట అయినా ఎవరికైనా నాయన ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా, మేలుకరంగా ఉండటానికి మీ కృప అనుగ్రహించండి తండ్రి. నాయన ఒక్క మాట అయినా నాయన ఎవరినైనా తాకటానికి మీ కృప అనుగ్రహించండి, ఫలింపచేయండి, ఆశీర్వదించండి, నాయన నడిపించమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen. God bless you.